మరో రేర్ రికార్డ్‌కు రెడీ అవుతున్నారు కోలీవుడ్ స్టార్ హీరో Vijay Sethupathy. Maharaja సినిమాతో వర్సటైల్ యాక్టర్ గా తన మార్క్ చూపించిన మక్కల్ సెల్వన్ ఇప్పుడు అదే సినిమాతో మరో రికార్డ్ను టార్గెట్ చేశారు. చైనా మార్కెట్లో ఆల్ టైమ్ రికార్డ్ను సెట్ చేయబోతున్నారు.
maharaja సినిమాతో బిగ్గెస్ట్ థియేట్రికల్ హిట్ అందుకున్న Vijay Sethupathy ఆ జోర్ను ఇంకా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్లో సూపర్ హిట్ అయిన ఈ సినిమాకు ఓటీటీలో అంతకు మించి రెస్పాన్స్ వచ్చింది. త్వరలో ఈ మూవీ చైనాలో భారీగా రిలీజ్ కానుంది. ఇప్పటి వరకు చైనాలో భారీగా రిలీజ్ అయిన ఇండియన్ మూవీ రికార్డ్ bahubali టూదే. ఆ సినిమా చైనాలో పద్దెనిమిది వేల స్క్రీన్స్లో రిలీజ్ అయింది. ఆ తర్వాతి స్థానాల్లో పదివేల స్క్రీన్స్తో దంగల్, ఏడు వేల స్క్రీన్స్తో bahubali పార్ట్ వన్ ఉన్నాయి. కానీ ఇప్పుడు maharaja ఆ రికార్డులన్నీ చెరిపేయబోతోంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన చైనాలో రిలీజ్ అవుతున్న maharaja సినిమాను ఏకంగా నలభై వేల స్క్రీన్లలో ప్రదర్శించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు మేకర్స్. ఒక ఇండియన్ సినిమాకు ఈ రేంజ్ రిలీజ్ అంటే అది ఆల్ టైమ్ రికార్డ్ అంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కిన దంగల్ చైనాలో వెయ్యి కోట్ల వసూళ్లు సాధించింది. అందుకే maharaja కూడా అదే స్థాయిలో రెస్పాన్స్ వస్తుందని ఆశిస్తున్నారు మేకర్స్. అదే గనక జరిగితే ఇండియాస్ బిగ్గెస్ట్ హిట్ సరసన maharaja కూడా చేరటం పక్కా అంటున్నారు క్రిటిక్స్.